తర్వాత
బీసీల ఆత్మగౌరవంలో భాగంగా 42% రిజర్వేషన్ కోసం బీసీ జేఏసీ ఇచ్చినటువంటి బంద్ ఫర్ జస్టిస్కు ఇచ్చిన పిలుపుతో యావత్తు తెలంగాణ ప్రజానీకం శాంతియుతంగా నిర్వహించినటువంటి ఈ బంద్లో ఎక్కడో ఒకటి రెండు చెదురుమదురు సంఘటనలు జరిగినాయంటూ పోలీసులు అర్ధరాత్రి పూట గుజ్జా కృష్ణ గారి ఇంటి మీద దాడి చేసి వారిని అదుపులోకి తీసుకొని కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈరోజు రాత్రి అరెస్ట్ చేస్తున్నామని చెప్పకుండా వాళ్ళ కస్టడీలో పెట్టుకొని మొత్తం ఆ సమాచారం ఎవరికి తెలియకుండా అర్ధరాత్రి 12 గంటల వరకు ఎవరికి ఆ విషయం తెలియలేదు. మన అడ్వకేట్ వంశీకృష్ణ మళ్ళీ మిగతా కార్యకర్తలు తెలుసుకొని కాచిగూడ పోలీస్ స్టేషన్లో గుర్తించి పోలీసులతో సంప్రదింపులు జరిపిన మీదట కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇవాళ మార్నింగ్ జడ్జి గారి ఇంటి ముందు పండుగ రోజున ఈ బీసీ సమాజానికి మేలు చేసేందుకు పనిచేసినటువంటి నాయకుణ్ణి గుజ్జ కృష్ణతో పాటు ఏడుగురిని, రామ్ కోటి గారిని, ప్రధాన నాయకులను నిఖిల్ని, అదేవిధంగా రామ్మూర్తి గౌడ్, సాయి మహేష్, రాజ్ కుమార్, 8 మందిని, మోడీరామ్, ఇంకొకరు హాస్పిటల్లో ఉన్నారు తేజ, ఈ 8 మందిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే కోర్టు వారు ఏమన్నారంటే అన్ని అఫెన్సెస్ ఏవైతే అలర్ట్ చేసిన అఫెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా బిలో 3 ఇయర్స్ ఉన్నటువంటి అఫెన్సెస్, బిలో 5 ఇయర్స్ ఉన్న అఫెన్సెస్ కాబట్టి ఈ రిమాండ్ చెల్లదు, ఈ రిమాండ్ సక్రమమైంది కాదు అంటూ రిమాండ్ను రిజెక్ట్ చేయడం జరిగింది. తర్వాత నోటీసులు ఇవ్వమని డైరెక్షన్ ఇస్తే నోటీసులు ఇవ్వడం జరిగింది పోలీసులు. వీళ్ళని ఇప్పుడు నోటీసులు ఇచ్చి 8 మందికి నోటీసులు ఇచ్చి వదిలివేయడం జరిగింది. అయితే మా మనవి ఏంటంటే ఏదైనా వాళ్ళు నాయకులుగా పాల్గొన్నారు కానీ ఎలాంటి హింసకు కానీ ఎక్కడ కూడా వాళ్ళు పాల్పడలేదు. ఏవైనా ఎవరైనా అలిగేషన్ చేస్తే పోలీసులు పూర్తిగా విచారణ జరుపుకొని సక్రమైనటువంటి ప్రొసీజర్లో వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నతాధికారులు కూడా మా బీసీ నాయకుల పట్ల కొంచెం చూసి చట్టపరంగా నడుచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.